Welcome to the talking point. నా పేరు స్వప్న. బతకలేక బడిపంతులు అనేది పాత సామెత. ఇప్పుడు బతుకు తెరువు నేర్చుకుంటేనే మంచి బడిపంతులు అని కొత్త సామెత మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇదేదో టీచర్స్ని కించపరచడానికి, హేళన చేయడానికి చెప్తున్న మాటలు కానే కాదు. భారతీయ టీచర్స్కున్న విలువ, అవకాశాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. నిజానికి మన సమాజంలో ఒకప్పుడు టీచర్స్కి చాలా చాలా తక్కువ జీతాలు ఉండేవి. ప్రైవేట్ రంగంలో అయితే మరీ యాజమాన్యం దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి పనిచేయాల్సి వచ్చింది. కానీ కొంతకాలంగా అటు ప్రభుత్వ రంగంలో ఇటు ప్రైవేట్ రంగంలో కూడా టీచర్స్ జీతాలు కొంతమేర మెరుగుపడ్డాయి. జూనియర్ కాలేజీలు అలాగే ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేసే అధ్యాపకులకైతే కార్పొరేట్ సంస్థలు కొంత మంచి ప్యాకేజెస్ ఆఫర్ చేస్తున్నాయి. కానీ ప్రాథమిక పాఠశాల, హై స్కూల్స్లో ఉండే టీచర్లకు మాత్రం ఒక మోస్తరు జీతాలు మాత్రమే దక్కుతున్నాయి. పాతకాలంతో పోల్చినట్లయితే పరిస్థితి మెరుగ్గానే ఉంది. కానీ ఇతర ప్రొఫెషన్స్ అంటే ఇంజనీర్స్, డాక్టర్స్, ఆర్కిటెక్ట్స్ వీళ్ళందరితో పోల్చుకుంటే టీచర్ల జీతాలు చాలా చాలా తక్కువ అంటల్లో సందేహం లేదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫర్ ఎగ్జాంపుల్ నెలకు 4-5 లక్షల నుంచి 15 లక్షల దాకా శాలరీస్ తీసుకుంటున్నారు. అయితే టీచర్ల పరిస్థితి మాత్రం ఒక స్థాయి దగ్గర నిలిచిపోయి కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వ టీచర్ అయినా రాష్ట్ర ప్రభుత్వ టీచర్ అయినా 1,00,000 రూపాయలకు మించి జీతం కనిపించదు. కానీ కార్పొరేట్ సంస్థలు మాత్రం సుమారు 1,00,000 దాకా జీతం ఇవ్వచ్చేమో అని అత్యధిక సంఖ్యలో ఉన్న ప్రైవేట్ విద్యా సంస్థలు మనకి కనిపిస్తున్నాయి. టీచర్ల జీతాలు 25 నుంచి 30 వేల దగ్గరే మోస్ట్లీ ఇతర ప్లేసెస్లో కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏడాది ప్యాకేజ్ 3-4 లక్షలకి మించదు అని చెప్పాలి. కార్పొరేట్ సంస్థలు మహా అయితే 8-9 లక్షల దాకా ప్యాకేజ్ అలా ఇస్తూ ఉంటారేమో కొన్ని కొన్ని కేసెస్లో. దీంతో చాలా వరకు టీచర్లు నిస్సహాయ స్థితిలో నిలిచిపోయి కనిపిస్తుంటారు. ఎంత పని చేసినా, ఎంత స్కిల్ పెంచుకున్నా జీతం పెరగదు, జీవితం మారదు అన్న ధోరణి కనిపిస్తుంది. అది సహజమే. వాస్తవానికి మనసుంటే మార్గం ఉంటుంది అని పెద్దలు ఊరికే చెప్పరు. కాబట్టి టీచర్స్ కూడా మనసు పెట్టి ఆలోచిస్తే మార్గాలు అఫ్కోర్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఆ పాయింట్ మీదే మనం మాట్లాడుకోబోతున్నాం. భారతీయ టీచర్స్కి విదేశాల్లో విపరీతమైన డిమాండ్ కనిపిస్తుందట. మన టీచర్స్కి లక్షలు ప్యాకేజ్ ఇవ్వడానికి విదేశాల్లో ఆఫర్స్ రెడీగా ఉన్నాయట. ఎటొచ్చి మనం వెతుక్కోవడమే ఆలస్యం. అసలు మన టీచర్లకి విదేశాల్లో ఎంత మేర ప్యాకేజీలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. లగ్జంబర్గ్లో భారతీయ టీచర్లకు 53 నుంచి 61 లక్షల ప్యాకేజీ ఇస్తున్నారు. జర్మనీలో 52 నుంచి 60 లక్షల దాకా ప్యాకేజీ ఆఫర్ చేస్తారు. అలాగే స్విట్జర్లాండ్లో మన టీచర్స్కి 45 to 57 lakhs వేతనాలు ఇస్తున్నారు. ఐరోపా దేశాల్లో జీతాలతో పాటు క్వార్టర్స్ అలాగే పిల్లల చదువులు వంటి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు.
భారతీయ టీచర్లకు ఇంగ్లీష్ అలాగే ఐరోపా భాషలు వచ్చి ఉంటే గనక ఇక తిరుగు లేదని మనకి తెలుస్తోందనమాట. ఇది దక్షిణ కొరియాలో మనం చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ 44 నుంచి 47 లక్షల దాకా ఆఫర్ చేస్తున్నారు. కెనడాలో మన ఉపాధ్యాయులకు 42 to 50 lakhs దాకా ఆఫర్ చేస్తున్నారు. అండ్ నెదర్లాండ్స్లో భారతీయ టీచర్లను 39 నుంచి 45 లక్షల దాకా జీతం ఇచ్చి తీసుకుంటున్నారట. భారతీయ టీచర్స్ను ఆయా దేశాల్లో గౌరవప్రదంగా చూసుకుంటున్నారు అని కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. నాణ్యమైన టీచర్ల కొరత వేధిస్తున్నందున భారతీయ టీచర్లకు అక్కడ పెద్దపీట వేస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఇక ఆస్ట్రియాలో భారతీయ టీచర్లకు 37 నుంచి 41 లక్షలు ఆఫర్ చేస్తూ, అలాగే అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో భారతీయ టీచర్లకు ప్యాకేజీ 36 నుంచి 39 లక్షల దాకా నడుస్తోందని తెలుస్తోంది. భారతీయ టీచర్లను రిక్రూట్ చేసుకునేందుకు ప్రత్యేకంగా నోటిఫికేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే విదేశాల్లో అవకాశాలు దక్కించుకోవాలంటే ఇంగ్లీష్ భాష మీద పట్టు చాలా అవసరం. అలాగని ఇంగ్లీష్ గ్రంథాలు బట్టి పట్టాల్సిన పని లేదు. సబ్జెక్టులను నాణ్యంగా అలాగే చక్కగా ఇంగ్లీష్లో బోధించగలిగితే అది సరిపోతుందన్నమాట. ఇంతటి భారీ ప్యాకేజీలు ఇవ్వడానికి కారణం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. భారతీయ విద్యా విధానంలో టీచర్లకు పెద్దపీట వేస్తుంటారు. అటు ఉపాధ్యాయులు కూడా తరగతి గదిలో శ్రద్ధ పెట్టి పాఠాలు చెప్తుంటారు. పిల్లలను భావి పౌరులుగా తీర్చిదిద్దాలి అన్న తపనతో తమ జీవితాన్ని త్యాగం చేసిన ఉపాధ్యాయులు ఎందరో కనిపిస్తుంటారు. సో పాఠాలతో పాటుగా విద్యార్థులకు విలువలతో అలాగే ఇతర అంశాలు కూడా బోధించేందుకు భారతీయ టీచర్లకు చాలా ప్రయత్నం వాళ్ళ వైపు నుంచి ఉందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. అందుచేతనే భారతీయ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు చాలా బాగా రాణిస్తున్నారని చెప్పి ఒక నమ్మకం. ఒక అంచనా ప్రకారం భారతదేశంలో 1,10,00,000 మంది టీచర్లుగా పనిచేస్తున్నట్టు అంచనా. వీరిలో 5-6 లక్షల మందికి మాత్రమే బహుశా మెరుగైన లేదు కాంపిటేటివ్ జీతాలు అలాగే సౌకర్యాలు అందుతూ ఉంటాయి. ప్రైవేట్ రంగంలో మగ్గిపోతున్న లక్షలాది టీచర్లకు చాలా తక్కువ జీతాలు కనిపిస్తూ ఉంటాయి. చక్కటి డిగ్రీలు, సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉన్నప్పటికీ కూడా ఆదాయం మాత్రం లేకపోవడంతో టీచర్ వృత్తి అంతకంతకు కొంత ప్రాధాన్యతను కోల్పోతుంది. ఈ కాలం యువత టీచింగ్లోకి రావడానికి దాదాపుగా ఎవరు ముందుకు రావట్లేదని చెప్పాలి. ఎందుకంటే ఇవే కారణాలు. మన దేశంలో మాత్రమే కాదు, అనేక చోట్ల కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విదేశాల్లో టీచింగ్ వృత్తిలోకి వస్తున్న వారి సంఖ్య తగ్గుతున్నట్టుగా చెప్తున్నారు. ఇతర రంగాల్లో ఆకర్షణలు చాలా ఎక్కువగా ఉండడంతో యువత అటువైపు వెళ్తున్నారు, కానీ టీచింగ్ వైపు రావట్లేదు. సో దీంతో టీచింగ్ రంగంలో ఖాళీలు భర్తీ చేయడం చాలా తప్పనిసరిగా కనిపిస్తుంది ఆయా దేశాలకి. పైగా మన దేశంలో మాదిరిగా ఉపాధ్యాయులు కొరత ఉంటే అక్కడ అడ్జస్ట్ చేసి నడిపించేందుకు విదేశాల్లో వీలు పడదు. తప్పనిసరిగా ఆయా సబ్జెక్టుల టీచర్లను నియమించి తీరాలి ఖచ్చితంగా అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అందువల్ల నాణ్యమైన టీచర్లను ఎంపిక చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయా సంస్థల మీద ఉంటుంది. భారత్ నుంచి ఇంజనీర్లు, డాక్టర్లు విదేశాలకు వెళ్ళడం ఎప్పటి నుంచో మనం ఈ ట్రెండ్ చూస్తున్నాం. కానీ ఇప్పుడు చూస్తున్న ట్రెండ్ ఏంటంటే టీచర్స్గా వెళ్ళి స్థిరపడిన వారి సంఖ్య కూడా మెల్లిమెల్లిగా పెరుగుతోందనమాట. అక్కడికి వెళ్ళి స్థిరపడిన టీచర్స్ చాలా పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటున్నారు. ఇది విషయం. తాజాగా వెలువడిన ఒక నివేదిక ప్రకారం అమెరికాలోని టాప్ 50 విద్యా సంస్థల్లో 35 సంస్థల ప్రిన్సిపల్స్ భారతీయులే కావడం విశేషం. ఇందులో స్టాన్ఫర్డ్, అలాగే పెన్ స్టేట్ యూనివర్సిటీ, ఇంకా పెన్సిల్వేనియాలోని ఇతర యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అండ్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో మొత్తంగా 20,000కు పైగా భారతీయ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని చెప్పి కూడా ఒక అంచనా. బాగుంది కదా. నిజానికి అమెరికా, కెనడా వంటి దేశాల్లో గ్రామీణ ప్రాంతాల్లో టీచర్లకు కూడా బాగా డిమాండ్ ఉంది. అండ్ ఆయా సుదూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేసే భారతీయులకు ఎక్కువ వేతనాలు కూడా చెల్లించేందుకు ఈ విద్యా సంస్థలు ఓకే చెప్తున్నాయి. ఇక్కడ సమస్య ఏమిటంటే డాక్టర్లు, ఇంజనీర్లు అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇలాంటి దేశాల్లో ఉద్యోగ అవకాశాలు సమాచారం తేలిగ్గా తెలుసుకుంటున్నారు. కానీ భారతీయ టీచర్లకు ఈ సమాచారం పెద్దగా అందడం లేదని చెప్పాలి. దీంతోనే బహుశా నాణ్యమైన బోధన చేయగల సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా, అత్యధిక విద్యార్హతలు కలిగి ఉన్నప్పటికీ కూడా విదేశాలకు వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశాలు అందరూ అందుకోలేకపోతున్నారు. ఈ గ్యాప్ని పూరించగలిగితే మనం భారతీయ టీచర్లకు విస్తారమైన అవకాశాలు కల్పించవచ్చని చెప్పి కూడా ఒక అంచనా. మరోవైపు ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న టీచర్లకు కూడా ఈ అవకాశాలని మనం కల్పించవచ్చు, అందించవచ్చు. ప్రభుత్వానికి నేరుగా దరఖాస్తు చేసుకుని లాంగ్ లీవ్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే సో విదేశాల్లోని స్కూల్స్ ఎంచుకుని అక్కడ పాఠాలు చెప్పడం ద్వారా మెరుగైన ఆదాయం సమకూర్చుకోవచ్చు. కొంతకాలం తర్వాత తిరిగి భారత్కు వచ్చేసి భారత్ లేదా ప్రైవేట్ పాఠశాలలో, అంటే ప్రభుత్వ లేదా ప్రైవేట్ పాఠశాలలో కెరియర్ కొనసాగించుకోవచ్చు. పైగా విదేశాల్లో పనిచేసే ఎక్స్పీరియన్స్ వచ్చినట్లయితే ఇక్కడ పాఠశాలలో అది పెద్ద పొజిషన్కి కూడా దారితీస్తుంది. బాగుంది కదా. ప్రపంచమంతా ఇంటర్నెట్తో కనిపిస్తుంది కాబట్టి టీచర్లు మనసు పెట్టి ఇంటర్నెట్లో వెతికితే ఎన్నెన్నో అవకాశాలు దొరుకుతాయి. లక్షల రూపాయల ప్యాకేజీలు సొంతం చేసుకోవచ్చు, హాయిగా స్థిరపడచ్చు. టీచింగ్ వృత్తికి కోల్పోయిన ఏదైతే ఆరా ఉందో దాన్ని మళ్ళీ మనం రివైవ్ చేయొచ్చు అని చెప్పి ఈ స్టడీస్ అన్నీ చెప్తున్నాయి. Thank you all for watching the Talking Point.